Hi friends, welcome to Siva Sir Maths Class. చాలా మందికి APDSC ఏదైతే మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది కదా, అందులో భాగంగా చాలా మంది మనకి డౌట్స్ అడుగుతున్న దాంట్లో మాక్సిమం ఎక్కువ మంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, మనము అప్లై చేసేటప్పుడు ప్రిఫరెన్స్ ఉంటుంది కదా, ఆ ప్రిఫరెన్స్ లో ఏ పోస్ట్కి అంటే ఏ ఏరియాలో ఉన్న స్కూల్కి మనం ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళని ఉద్దేశించి నెక్స్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను ఒక చిన్న మిస్టేక్ అనేది చేయడం జరిగింది. దాని ప్రకారంగా కూడా చూస్తే ఏది చేస్తే మంచిది అనేది మీకే ఒక క్లారిటీ వస్తుంది. దాని ప్రకారంగా మీకు ఏమైతే అనిపిస్తుందో ఆ రకంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు మన ఏపీడిఎస్సికి సంబంధించి మనకి ఏవైతే పోస్టింగ్ వస్తుందో ఆ టీచర్ జాబ్ అనేది ఎన్ని రకాల స్కూల్స్ లో మనం చేస్తామనేది ఒక ఎగ్జాంపుల్ చూస్తే దాంట్లో ప్రతి దాంట్లోన మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ వల్ల ఏంటి బెనిఫిట్స్, అలాగే మనకి ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకుంటే మీకు ఎందులోకి వెళ్ళాలి అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనకి ఫస్ట్ ఎన్ని రకాల స్కూల్ ఉన్నాయంటే ఎంపీపీ, జెడ్పీపీ అని అంటారు. అంటే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, అలాగే ఎంపీపీ, జెడ్పీపీ ఇదంతా కలిపి ఒక కేటగిరీ కింద చెప్తారు. అంటే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల లేకపోతే జిల్లా పరిషత్ అని చెప్తుంటారు కదా, మండల పరిషత్, జిల్లా పరిషత్ అన్ని కూడా ఎంపీపీ, జెడ్పీపీలోకి వస్తాయి. నెక్స్ట్ ఇంకా మనం ఇందులో ఏం చూడొచ్చు అంటే మున్సిపాలిటీకి సంబంధించిన స్కూల్స్ చూడొచ్చు, మున్సిపాలిటీ స్కూల్స్, అలాగే municipal corporation schools, municipal corporation schools, అలాగే ఫోర్త్ది గవర్నమెంట్ స్కూల్స్. అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్సే, కానీ అందులో స్పెషల్ గా మనకు ఆ గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా స్పెసిఫిక్ గా గవర్నమెంట్ స్కూల్స్ అనేవి సపరేట్ గా ఉంటాయి, వాటికి సంబంధించి గవర్నమెంట్ స్కూల్స్. నెక్స్ట్ ఫిఫ్త్ది ఆశ్రమ పాఠశాలలు అంటారు కదా, ఆశ్రమ పాఠశాలలు. ఫస్ట్ ఇక్కడ ఐదు రకాల స్కూల్ గురించి మనం చెప్పుకున్నాం కదా, ప్రతి దానికి ఉన్న లాభం ఏమిటి నష్టం ఏమిటి అనేది మనం క్లియర్ కట్ గా కరెక్ట్ గా చూస్తే మనకి ఎంపీపీ, జెడ్పీపీ పాఠశాలలు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే ప్రతి విలేజ్ లో కూడా కంపల్సరీగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల లేదా జిల్లా పరిషత్ హై స్కూల్ అటువంటివన్నీ ఉంటుంటాయి కదా, అవన్నీ కూడా ఎంపీపీ జెడ్పీపీలోకి వస్తాయి. మరి ఇందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే నన్నే తీసుకుంటే నేను ఎంపీపీ ప్రాథమిక పాఠశాలలో చెప్తున్నాను, శ్రీకాకుళం జిల్లాలో ఒక మండలంలో నేను ఎంపీపీ స్కూల్లో నేను ఒక టీచర్గా చెప్తున్నాను. కానీ దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే దీనికి వచ్చే శాలరీస్ కానీ అవన్నీ కూడా మనకి ఏ విధంగా ఉంటాయంటే ఒకటో తారీఖు అంటే గవర్నమెంట్ యాజ్ రూల్ ప్రకారంగా ఏ విధంగా అయితే రెగ్యులర్ శాలరీ అయితే ఏ విధంగా వస్తుందో సేమ్ అటువంటిదే ఇన్ టైం అంటారు కదా, కరెక్ట్ టైం టు టైం అనేది పడే ఛాన్స్ అనేది ఎంపీపీ జెడ్పీపీకి ఉంది. అలాగే ఇందులో నువ్వు ఎప్పటికైనా ప్రతి ఒక్కరికి కూడా ఒక కోరిక లాంటిది ఉంటుంది. ఏంటి అంటే మనము చదువుకున్న స్కూల్ అనో లేకపోతే మన సొంత ఊరైనా వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అనేది ఉంటుంది. ఇప్పుడు నేనే ఉన్నాను, నా తాలూకా సొంత స్కూల్ అంటే నేను ఏ ఊర్లోనైతే చదువుకున్నానో, ఏ ఊర్లోనైతే పుట్టానో ఆ ఊర్లో నాకు చెప్పాలనే కోరిక అనేది ఉండొచ్చు. అది మళ్ళీ ఎంపీపీ జెడ్పీపీ అనుకోండి, ఎప్పటికైనా మనము ఆ ఎంపీపీ జెడ్పీపీ మన ఊరికి దగ్గరలో మనం వెళ్ళే ఛాన్స్ అనేది ఎంపీపీ జెడ్పీపీలో మాక్సిమం ఉన్నది. కానీ నెక్స్ట్ చూస్తే సెకండ్ అంటే దీంట్లో ఉన్న బెనిఫిట్ అది. మరి ఏంటి లాస్ అంటే అంటే ఏంటి దీంట్లో ఇబ్బందులు అంటే చెప్దాము. ముందు బెనిఫిట్స్ ఏంటంటే ఉన్నాయో చెప్దాం. ఫస్ట్ సెకండ్ మున్సిపాలిటీ చూస్తే మున్సిపాలిటీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో మున్సిపాలిటీలో ఆమదాలవలస ఒకటి ఉంది, అలాగే ఇచ్చాపురం ఒకటి ఉంది. అవి మున్సిపాలిటీలు అంటే అందులో ఆ ఏరియాలో మున్సిపాలిటీ ఆమదాలవలస అనేది మున్సిపాలిటీ పరిధి కిందకి వస్తుంది, అలాగే ఇచ్చాపురం కూడా మున్సిపాలిటీ పరిధి కింద వస్తుంది. ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పాఠశాలలు ఏవైతే ఉంటాయో ఆ పాఠశాలలన్నింటికీ కూడా వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అంటే రేపు పొద్దున ట్రాన్స్ఫర్స్ కానీ ఏవైనా కూడా వీళ్ళకి ఏ విధంగా ఉంటాయి అని అంటే మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ మాత్రం వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వగలరు. ఇప్పుడు సపోజ్ ఇచ్చాపురంలో ఉన్న మున్సిపాలిటీ టీచర్ ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ఈవెన్ ఆమదాలవలసైనా రావచ్చు, లేకపోతే ఇచ్చాపురంలోనే ఉంటాడు. అంతేగాని మిగిలిన మండలాలు కానీ మిగిలిన ఏవి కూడా చూడడానికి అవ్వదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ మాత్రమే వెళ్ళగలరు. అలాగని చెప్పేసి ఒక జిల్లాలో ఎక్కువ మున్సిపాలిటీలు ఉండాలనే రూల్ లేదు కదా. కాబట్టి ఇది దీనికి వచ్చినటువంటి నష్టంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఎంపీపీ జడ్పీపీకి నెక్స్ట్ మూడో చూస్తే మున్సిపల్ కార్పొరేషన్ చూడాలి. మున్సిపల్ కార్పొరేషన్ అంటే మనకి సిటీలు ఉంటాయి కదా, ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక హెడ్ క్వార్టర్ అనేది ఉంటుంది. ఇప్పుడు శ్రీకాకుళంకి శ్రీకాకుళం అనేది మున్సిపల్ హెడ్ క్వార్టర్. అలాగే మనకి విజయనగరం, వైజాగ్, నెల్లూరు, విజయవాడ అటువంటి మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాస్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులోనే ఉంటారు అనమాట. మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ లో వీళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఒకప్పుడు వీళ్ళకి ఏంటంటే దీంట్లోన పెద్ద మైనస్, ఇప్పుడంటే వాళ్ళకి చాలా వరకు ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయింది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఏంటి అంటే మున్సిపాలిటీకి సంబంధించి శాలరీ అనేది ఇంతకు ముందు రోజుల్లో, ఇప్పుడు కాదు, ఇంతకు ముందు దాదాపు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి వీళ్ళకి రెగ్యులర్ గా ఎంపీపీ జెడ్పీపీ అంటే మాలాగా డైరెక్ట్ గా రెగ్యులర్ శాలరీ వస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మున్సిపల్ కార్పొరేషన్ ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉండేటటువంటి కమిషనర్ ఉంటాడు కదా మున్సిపల్ కార్పొరేషన్, ఆ కమిషనర్ ద్వారా వచ్చేవి అనమాట శాలరీస్. అంతేగాని ఎంఈఓ పెట్టడము అది పై స్థాయికి వెళ్ళడం గట్రా ఉండేది కదా. అంటే వీళ్ళు తాలూకా శాలరీస్ ఆ కార్పొరేషన్ వల్ల ఇచ్చుకుండేవారు. అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన శాలరీస్ వాళ్ళే ఇచ్చుకుండేవారు, మున్సిపల్ చైర్మన్ ఇచ్చేవారు. ఆ విధంగా ఉండేది అనమాట అప్పుడు తాలూకా ప్రాసెస్. మరి వీటిలో ఏంటి బెనిఫిట్ అని అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో నువ్వు ఏంటి పెద్ద ప్లస్ పాయింట్ అని అంటే నువ్వు ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ నేను శ్రీకాకుళం జిల్లాలో మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ శ్రీకాకుళం జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ తీసుకున్నాడు. తనకు వచ్చిన బెనిఫిట్ ఏదైనా ఉన్నది అంటే శాలరీలో పెద్ద మార్పు అనేది ఉండదు, చాలా తక్కువ ఇంక్రీజ్. ఎందుకంటే హెచ్ఆర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ అదొక బెనిఫిట్. అంటే మాక్సిమం ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఆ రేంజ్ లో ఎక్కువ ఉండొచ్చు. కానీ అన్నిటికంటే పెద్ద బెనిఫిట్ ఏంటంటే లైఫ్ అంతా కూడా అంటే తన సర్వీస్ అంతా కూడా మాక్సిమం రిటైర్ అయ్యే లోపు మున్సిపల్ కార్పొరేషన్ లోనే ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో కూడా ఇప్పుడు శ్రీకాకుళంలో చేస్తున్న అభ్యర్థి అంటే ఎవరైతే టీచర్, ఆ టీచర్ సర్వీస్ అంతా కూడా శ్రీకాకుళంలోనే చేసే శ్రీకాకుళంలో చేసే అదృష్టం అనేది ఉంది. ఎందుకనంటే మాలాగా ఇప్పుడు ఎంపీపీ జడ్పీపీ ఉన్నాయి, మాలాగా విలేజ్లోకి వచ్చి మారుమూల ప్రాంతాల్లో చేయవలసినటువంటి అవసరం అనేది మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళకి కానీ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న వాళ్ళకి కానీ ఎటువంటి అవసరం అనేది ఉండదు. అలాగని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ సపోజ్ చెప్పాను కదా, శ్రీకాకుళంలో ఉండేటటువంటి టీచర్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఉంటాడు, అతనికి అయిన ట్రాన్స్ఫర్ కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే అవుతుంది. అంటే దాని అర్థం ఏంటి, ఆ శ్రీకాకుళంలోనే మిగిలిన పాఠశాలలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న పాఠశాలకే ట్రాన్స్ఫర్ అవుతాడు, అంతేగాని సిటీ దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఇది దానికి సంబంధించిన బెనిఫిట్. అంటే అలాగే శాలరీస్ కూడా ఒకప్పుడు ఇబ్బందులు ఉండేవి కానీ ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. ఇన్ టైం ఈ వీళ్ళకి కూడా ఇప్పుడు ఎంపీపీ జడ్పీపీకి ఎంఈఓ ఏ విధంగా అయితే శాలరీ బిల్స్ పెడతాడో వీళ్ళకి కూడా అదే రకంగా శాలరీ బిల్స్ అని పెడతాడు. ఇవన్నీ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం సబ్మిట్ చేసిన తర్వాత అయ్యో నేను వేరే పెట్టుకుంటే బాగున్నాను, నాకు ప్రమోషన్స్ వస్తున్నాయి, శాలరీ ఇన్ టైం వస్తుంది, అటువంటి సందర్భాలైనా మళ్ళీ మనకు రాకూడదు, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే స్పెషల్ గా గవర్నమెంట్ స్కూల్స్ అనేవి ఉంటాయి. అంటే గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ అని, గవర్నమెంట్ హై స్కూల్ అని అటువంటివన్నీ ఉంటుంటాయి కదా. అటువంటి అటువంటివన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన పరిధిలోకి వస్తాయి. మరి ఇందులో కూడా బెనిఫిట్స్ ఏంటంటే, అంటే ఇందులో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే మనకి చాలా లిమిటెడ్ గా ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్స్ అనేవి చాలా చాలా లిమిటెడ్ గా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఆశ్రమ పాఠశాలలు చూస్తే ఆశ్రమ పాఠశాలలు కూడా చాలా లిమిటెడ్ గా ఉంటాయి. ఈ ఆశ్రమ పాఠశాలకు వచ్చేసరికి ఇవి త్రీ టు టెన్త్ వరకు ఉంటాయి. అంటే ఇక్కడ ఎస్జిటీలు ఉంటారు, అలాగే స్కూల్ అసిస్టెంట్లు కూడా ఉంటారు త్రీ టు టెన్త్ వరకు. ఒక్కొక్క దగ్గర త్రీ టు ఎయిత్ వరకు మాత్రం స్కూల్ ఉంటాయి ఈ ఆశ్రమ పాఠశాల. అలాగే స్టేట్ లెవెల్లో చాలా లిమిటెడ్ గానే ఉంటాయి. మరి మనకి ఇక్కడ ఎంపీపీ జడ్పీపీకి వచ్చేసరికి మనం చెప్పుకున్నాం కదా, ఏంటి బెనిఫిట్ అయితే చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం, ఎప్పటికైనా మన ఊరికి దగ్గరికి వెళ్ళే ఛాన్స్ ఉన్నదని చెప్పుకున్నాం. మరి దీని దీంట్లో ఉన్న ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, ఇప్పుడు రేపు పొద్దున్న మనం తీసుకునేటప్పుడు మనం తీసుకునేటటువంటి ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో అది మనకి ఉపయోగపడేటట్టు ఉండాలి. ఆ విషయంలోన నేను అనమాట చిన్న మిస్టేక్ చేశానని చెప్పుకోవాలి. ఇప్పుడు నేను ఎంపీపీ జడ్పీపీలో చేస్తున్నాను, నా ఫ్రెండ్ ఏమో మున్సిపల్ కార్పొరేషన్ లో చేస్తున్నాడు. ఎప్పటికైనా కూడా నా ఫ్రెండ్కి మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నవాడికి నాకంటే వేగంగా ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు తనకి ప్రమోషన్ ఇంకా రాలేదు, కానీ వచ్చిందంటే మాత్రం నాకంటే ముందు తనకే వస్తుంది. అంటే మనం ఫ్యూచర్ గా ఉపయోగించి కూడా ఆప్షన్ అనేది పెట్టుకుంటే ఒక రకంగా మంచిది, ఎందుకంటే మనకి ఇప్పుడే ఛాన్స్ అడిగాడు కాబట్టి. అందుకని ఇవన్నీ డీటెయిల్ గా చెప్పడం జరుగుతుంది. ఎంపీపీ జడ్పీపీకి వచ్చేసరికి అన్నిటికంటే ప్రమోషన్ అనేది చాలా లేట్ గా వచ్చే సందర్భాలు ఏదైనా ఉన్నాయంటే అది ఎంపీపీ జడ్పీపీకి సంబంధించి. ఇప్పుడు సపోజ్ నేను ఎస్జిటిగా చేస్తున్నాను, నా నేను చేస్తూ బీఈడి కూడా ఒకవేళ కంప్లీట్ అయింది అనుకోండి, నేను ఎంపీపీ జడ్పీపీలో ఉన్నాను కాబట్టి బీఈడి అయినా కూడా నీకు ప్రమోషన్ రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. నెక్స్ట్ మున్సిపాలిటీ చూస్తే మరి వీటన్నిటిలో కూడా ఎందులో ప్రమోషన్ అనేది వేగంగా వస్తుంది అని అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్న వాటికి ప్రమోషన్ అనేది వేగంగా వస్తుంది. అంటే మనం ఆప్షన్ అనేది ఏ విధంగా ఇచ్చుకోవాలనేది మీరు ఆలోచించుకోండి. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఉన్న వాటి వల్ల లాభాలు ఏమున్నాయి, అలాగే ఇబ్బందులు ఏమున్నాయి నేను చెప్తున్నాను. దాని ప్రకారంగా మీకేమనిపిస్తే, అంటే ఒక్కొక్కరికి శాలరీ టైం టు టైం వస్తే చాలు అనుకుంటారు, ఇంకొంతమంది ఏమో నేను ఆ సిటీలో ఉంటే చాలు అనుకుంటారు, ఇంకొంతమంది ఏమో నేను ఎప్పటికైనా ఊరికి వెళ్ళి నా ఊరికి దగ్గరలోనే ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి కాబట్టి నేను అందరినీ జనరలైజ్ చేసి ఉన్నటువంటి లాభాలు నష్టాల గురించి మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు చూస్తే అన్నిటికంటే ప్రమోషన్ అనేది వేగంగా వచ్చే సందర్భం ఏదైనా ఉన్నదంటే అది గవర్నమెంట్ స్కూల్కి ఫస్ట్ వచ్చే సందర్భం అనేది ఉంది. నెక్స్ట్ సెకండ్ది ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయండి. ఆశ్రమ పాఠశాల వారికి సెకండ్ మాక్సిమం ఎక్కువ ఛాన్సెస్ అనేవి వాళ్ళకి ఆశ్రమ పాఠశాల ఉండే వాళ్ళకి ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి మున్సిపల్ కార్పొరేషన్, అంటే ఇక్కడ మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ ఈ రెండు ఇంచుమించు ఒకలాంటివే కాబట్టి థర్డ్ ఛాన్స్ అనేది వాళ్ళకు ఉంది. వీళ్ళిద్దరికి పెద్ద తేడా ఏం లేదు. మున్సిపల్ కార్పొరేషన్ అంటే ఆ సిటీలోనే ఉంటాడు, అంతకుమించి మరి ఎక్కడికి బయటకు వెళ్ళడు. కానీ మున్సిపాలిటీ అంటే ఏంటంటే ఉన్న జిల్లాలో ఒక రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు మున్సిపాలిటీలు. ఆ రకంగా వాడు మారే ఛాన్స్ అనేది ఉంది. అక్కడి నుంచి అంటే సపోజ్ ఇచ్చాపురం నుంచి ఆమదాలవలస, ఆమదాలవలస నుంచి మళ్ళీ ఇచ్చాపురం, ఆ విధంగా చేంజ్ అయ్యే ఛాన్స్ అనేది మున్సిపాలిటీకి ఉంది. అంటే శాలరీ పరంగా ఇప్పుడు ఏ ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేదు, అందరికీ శాలరీ అనేది ఇన్ టైం మాక్సిమం పడుతూనే ఉంది. మున్సిపాలిటీకి సంబంధించి చెప్పుకున్నాము. లాస్ట్ లో అన్నిటికంటే ప్రమోషన్ ఛానల్ అనేది చాలా లేట్ గా చాలా లాస్ట్ లో వచ్చేది ఏదైనా ఉన్నదంటే అది ఎంపీపీ జడ్పీపీ. నేను స్టార్టింగ్ లో ఏం చేశానంటే ఎంపీపీ జడ్పీపీకి సంబంధించి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఇవ్వడం వల్ల నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ లోనే ఎంపీపీ జడ్పీపీ కింద వచ్చింది. అదే నేను ఒకవేళ మున్సిపల్ కార్పొరేషన్ కానీ పెట్టుకుంటే నాకు హెచ్ఆర్ఏ కూడా కొంత పెరిగేది. అంటే హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ఒకటి ఇస్తారు టెన్ పర్సెంట్. అంటే అది మున్సిపల్ కార్పొరేషన్ లో ఉండేవాడికి సిక్స్టీన్ పర్సెంట్, అంటే యావరేజ్ గా బేసిక్ లో సిక్స్ పర్సెంట్ అనేది తనకి ఎక్కువగా వస్తుంది శాలరీ. ఆ విషయంలో చూసుకుంటే శాలరీ పరంగా ఒక టూ త్రీ థౌసండ్ ఎక్కువ వస్తుంది. అలాగే సిటీ దాటి బయటకు వెళ్ళాల్సినటువంటి అవసరం అనేది లేదు. కాబట్టి ఫ్యూచర్ గా పిల్లల చదువులు అవన్నీ కూడా కొంతవరకు ఆలోచిస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరూ కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్ అనేది పెట్టుకుంటారు. కాకపోతే ఇప్పుడు మనం ఒకటి అనుకోవచ్చు, జాబ్ రాకముందు ఇవన్నీ ఎందుకు, వచ్చిన తర్వాత ఎక్కడ వచ్చినా చేస్తామని అనుకోవచ్చు. అది కొంతవరకు ఓకే, కాదని అనట్లేదు. కానీ వాడే మనకి ముందు ప్రిఫరెన్స్ అడగడం వల్ల మనం ఏం చేస్తాము, మాక్సిమం మనం తెలుసుకొని ఒక అవగాహన చేసుకొని అప్లై మనం ఆప్షన్ ఇవ్వడం అనేది చాలా చాలా ముఖ్యం కాబట్టి చాలా మంది డౌట్ కూడా అడగడం జరిగింది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి ఒక బ్రీఫ్ గా చెప్పడానికి నేను చాలా వరకు ట్రై చేశాను. కాబట్టి ప్రతి దాంట్లో కూడా నెక్స్ట్ ఆశ్రమ పాఠశాలకు వచ్చేసరికి నష్టం ఏంటి అంటే ఇబ్బందులు ఏంటి అంటే ఆశ్రమ పాఠశాలలు అనేవి చాలా లిమిటెడ్ గా ఉంటాయి. కాబట్టి ఒక దగ్గర నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యావంటే ఇంకొక దగ్గర ట్రాన్స్ఫర్ అవడానికి కొంత ఇబ్బందులు పడే ఛాన్సులు ఇటువంటివి ఉంటాయి. నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి చాలా లిమిటెడ్ గా ఉంటాయి. ఎందుకంటే ఈ లిమిటెడ్ గా ఉండే వాటికి వచ్చిన ఇబ్బందులు ఏంటంటే ట్రాన్స్ఫర్ అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే ఎక్కువ డిస్టెన్స్ అనేది మాక్సిమం ఉంటుంది. కానీ మున్సిపాలిటీ సారీ ఎంపీపీ జడ్పీపీకి వచ్చేసరికి ప్రతి విలేజ్ లో కూడా ఒకటి కంపల్సరీ ఉండే ఛాన్స్ ఉంది కదా. కాబట్టి అటువంటి సందర్భంలో ఎంపీపీ జడ్పీపీకి సంబంధించి ప్రమోషన్ అనేది చాలా లేట్గా రావచ్చు, కానీ ట్రాన్స్ఫర్ అనేది వేగంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి దాని గురించి నేను డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. దీని ప్రకారంగా మీకున్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి మీకు ఏ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా వీటిలో ఏదైతే సెలెక్ట్ చేయాలనుకుంటున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించి వీలైతే మీ తాలూకా పై టీచర్స్ కొంతమంది మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా అడిగి శాలరీ విషయాలు కానీ లేకపోతే ప్రమోషన్ విషయాలు కానీ అవన్నీ తెలుసుకుని ఏది అప్లై చేస్తే ఏది అప్లై చేస్తే మంచిది అవుతుందని నా ద్వారానే నేను కన్ఫర్మ్ గా కన్ఫర్మ్ అవ్వాలని నేను అనుకోవట్లేదు. మీరు కూడా ఇంకొక సెకండ్ ఒపీనియన్ తీసుకొని అన్ని రకాలుగా ఆలోచించి అప్లై చేయడం అనేది మంచిది. ఎందుకంటే ఏదైనా మనం మొదట్లోనే మనం చేసే పొరపాట్లు ముందుగానే గుర్తించి వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్తే రేపు పొద్దున్న ఫ్యూచర్ లో కూడా మనకి చాలా రకాల ఉపయోగాలైనా ఉన్నాయి. కాబట్టి ఆ ఉద్దేశం ప్రకారంగానే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఈ డౌట్ తో పాటు ఇంకా కొంతమంది చాలా రకాల డౌట్స్ అడిగారు. అంటే ఏ జిల్లాలో అప్లై చేస్తే మంచిది, లోకల్ అప్లై చేస్తే మంచిదా, లేకపోతే నాన్ లోకల్కి వెళ్తే మంచిది, అటువంటివన్నీ కూడా అడగడం జరిగింది. దాని మీద ఇంకొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు వారికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇటువంటి డౌట్ వచ్చే ఛాన్స్ అనేది మాక్సిమం ఉంటుంది, వారికి కూడా షేర్ చేయండి. Thank you.